హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పొటల్స్ బంగాళదుంపలు కర్రీ చేద్దామని వచ్చేసాను. చూడండి, పొటల్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. మరి స్టార్ట్ చేద్దామా? మనం జీరో ఆయిల్తోని ఈ కర్రీ చేయబోతున్నాం. అంటే అసలు ఆయిలే వేయకుండా. ఇలా కుక్కర్లోని పొటల్స్ బంగాళదుంప ముక్కల్ని వేసేసాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. జీలకర్ర వేసేసాను. తర్వాత కారం, పసుపు, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, గరం మసాలా పౌడర్ వేసేసి తగినంత వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. తర్వాత కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసేసి టూ విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా. Only one two two whistle సరిపోతుంది. ఆఫ్టర్ టూ విజిల్ ఓపెన్ చేద్దామా మరి? కర్రీ చాలా బాగా ఉడికిందండి. మంచి వాసన గుమగుమలాడిపోతుంది కర్రీ. మరి చూడండి ఎంత బాగా ఉడికింది కదా. ఒకసారి అంతా కలుపుకోవాలి కదా. మరి అంతా ఈవెన్గా మిక్స్ చేసుకుందాం. పొటాటో అన్నీ బాగా ఉడికాయి. ఇప్పుడు మీకు నచ్చిన సర్వింగ్ బౌల్లోని వేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఆయిల్ లేకుండా చేస్తాం కాబట్టి చాలా హెల్తీ. నేను రాగి రోటీతో సర్వ్ చేసుకున్న రెసిపీ నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.